మార్కాపురం జిల్లా కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల వద్ద జాతీయ రహదారిపై అర్ధరాత్రి సుమారు 1:45 సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళ్తే వాసవి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వేగంగా వెళ్తూ ఎదురుగా ఆగి ఉన్న బొలెరో వాహనాన్ని ఢీకొట్టి అదే సమయంలో విజయవాడ నుండి కనిగిరి వెళ్తున్న ఆర్టీసీ బస్సును కూడా ఢీకొట్టింది. ఈ ఘటనలో అన్నపరెడ్డి జనార్దన్ 50 సంవత్సరాలు కలిగినటువంటి వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు జనార్దన్ మైదుకూరు మండలం చెన్నాయి గారిపల్లె గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గాయపడిన వారిని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
10 మంది చచ్చిపోయినట్ట. 10 మంది చచ్చిపోయినట్ట.